నమస్తే అండి. ఈరోజు విశాఖపట్నం వేదికగా అంతర్జాతీయ యోగా దినాన్ని చంద్రబాబు సర్కారు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చారు. అలాగే అంగరంగ వైభవంగా దీన్ని ముగించారు. దీనికోసం వంద కోట్లకు పైగానే ఖర్చు చేశారు. ఈ నేపథ్యంలో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పివిఎస్ శర్మ గారు దిమ్మ తిరిగే ట్వీట్ చేశారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియా అంత అంతటా కూడా వైరల్ అయిపోతుంది. అంతర్జాతీయ యోగా దినం సందర్భంగా కొత్త యోగాసనాలను విడుదల చేశారు. ఆ యోగాసనాలపై ఆయనకు మాత్రమే ప్రత్యేక హక్కులున్నాయి. అవేమిటి? ఒకటి కపటాసనము, రెండు వెన్నుపోటాసనము, మూడు నమ్మక ద్రోహాసనము, నాలుగు అందితే జుట్టు అందకపోతే కాళ్ళు ఆసనం. ఈ యోగాసనాలపై కాపీరైట్ ఎవరిదో ప్రధాని మోదీ గారికి తెలుసు. అలాగే భవిష్యత్తులో జరగబోయే ద్రోహం గురించి కూడా ప్రధానికి తెలుసు అని పివిఎస్ శర్మ చేసినటువంటి ఈ ట్వీట్ వైరల్ అవుతుంది ఇప్పుడు. ఇంతకు ఈ ట్వీట్ ఎవరిని ఉద్దేశించి చేశారో ప్రత్యేకంగా చెప్పకపోయినా అది ప్రజలను ఉద్దేశించి ప్రజల చైతన్యానికే వదిలేయడం అన్నది గమనార్హం. వెన్నుపోటు, కపటం, నమ్మక ద్రోహం, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టు కాళ్ళు పట్టుకుంటారని ఎవరిని గురించి మాట్లాడుకుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. అదే విషయాన్ని ప్రధాని మోదీకి కూడా పివిఎస్ శర్మ గుర్తు చేయడం గమనార్హం. అంతేకాదు, రాబోయే రోజుల్లో ద్రోహంపై కూడా ప్రధానిని ఆయన హెచ్చరించారు కూడా. నమస్తే.